ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర వేద విశ్వవిద్యాలయం సమర్పిస్తున్నటువంటి భారతీయ విజ్ఞానధారకు స్వాగతం. ఈ రోజున మనం ఛాందోగ్యోపనిషత్ రహస్యాలు అనేటువంటి శీర్షికలో భాగంగా సంక్షిప్త పరిచయాన్ని తెలుసుకుందాం. మనకు ప్రాచీన భారతీయ విజ్ఞాన పరంపరలో వేదములు తొలి సాహిత్య ఆకరములు అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. వేదములు రెండు భాగములు కలిగి ఉంటాయి. సంహితా బ్రాహ్మణారణ్యకములు కలిపి కర్మకాండగాను, ఉపనిషత్తులు అనేటువంటివి జ్ఞానకాండ బోధకములుగాను మనకు ప్రపంచానికి విదితమైనటువంటి విషయం. అయితే ఈ బ్రహ్మబోధకము అంటే ఏమిటంటే ప్రపంచానికి కారణభూతమైనటువంటి తత్వాన్ని గురించి తెలియజేసేటువంటివి అన్నమాట. ఇలా బ్రహ్మబోధకములైనటువంటి మార్గములు మూడున్నాయి. వాటికే ప్రస్థానత్రయము అని పేరు. అవి ఏమిటంటే ఉపనిషత్తులు, వ్యాస మహర్షి విరచితమైనటువంటి బ్రహ్మసూత్రములు, శ్రీమద్ భగవద్గీత. ఈ మూడింటికి కలిపి ప్రస్థానత్రయము అంటే మోక్ష మార్గత్రయము అని ప్రసిద్ధి. వీటిలో ఉపనిషత్తులు పౌరుషేయములు కాదు, అంటే ఏ వ్యక్తి చేత రచింపబడినటువంటివి కావు అని మన యొక్క సంప్రదాయము నమ్ముతున్నటువంటి విషయం. అయితే ఈ ఉపనిషత్తులు ఎన్ని అని కనుక మనం చూసినట్లయితే పతంజలి, అదేవిధంగా ప్రాచీన మహర్షులందరూ చెప్పినటువంటి విధంగా మనకు ఋక్సామ యజురథర్వ వేదములన్నీ కలిపి పదకొండు వందల ముప్పై ఒక్క వేద శాఖలు. ఎన్ని వేద శాఖలున్నాయో అన్ని సంహితలు, అన్ని బ్రాహ్మణములు, అన్ని ఆరణ్యకములు, అన్ని ఉపనిషత్తులు ప్రాచీన కాలంలో ఉండేవట. అయితే ఈ రోజున మాత్రం మనకు అంత సంఖ్యలో ఈ ఉపనిషత్తులు కానీ ఇతర వైదిక గ్రంథములు కానీ లభించడం లేదు. కనుక ఇప్పుడు లభించేటువంటి ఉపనిషత్తులలో కూడా కేవలము పది ఉపనిషత్తులకు మాత్రమే ప్రాధాన్యము, ప్రాశస్త్యం ఎక్కువగా ఉన్నది. కారణం ఏమిటంటే మన త్రిమతాచార్యులలో అద్వైత ప్రతిష్టాపన చేసినటువంటి, అద్వైత వ్యాప్తి చేసినటువంటి శంకర భగవత్పాదులు మనకు పదకొండు ఉపనిషత్తులకు వ్యాఖ్యానం రాశారు. ఆ ఉపనిషత్తులు ఏమిటంటే ఈశకేన కఠ ప్రశ్న ముండమాండూక్య తైత్తిరి ఐతరేయంచ ఛాందోగ్యం బృహదారణ్యకం తథా అని పది ఉపనిషత్తులు. ఆ పైన పదకొండవ ఉపనిషత్తు శ్వేతాశ్వతర ఉపనిషత్తు. ఈ విధంగా ఈశోపనిషత్తు, కేనోపనిషత్తు, కఠోపనిషత్తు, ముండకోపనిషత్తు, మాండూక్యోపనిషత్తు, తైత్తిరీయోపనిషత్తు, ఐతరేయోపనిషత్తు, ఛాందోగ్యోపనిషత్తు, బృహదారణ్యకోపనిషత్తు. ఈ విధంగా మనకు ఈ పది ఉపనిషత్తులతో పాటు చివరకు శ్వేతాశ్వతర ఉపనిషత్తు కలిపి పదకొండు ఉపనిషత్తులకు శంకర భగవత్పాదుల వారు భాష్యరచన చేశారు కనుక వీటికి లోక ప్రసిద్ధి ఉన్నది. ఇవి ఉపనిషత్ గ్రంథ సముదాయంలో తలమానికముల వలె గణింపబడుతూ ఉన్నాయన్నమాట. వీటిలో ఒకటి ఛాందోగ్యోపనిషత్తు. ఈ ఛాందోగ్యోపనిషత్తు అనేటువంటి దాని గురించి మనం తెలుసుకోవాలంటే మరొక ప్రస్తావన కూడా అవసరం. సాధారణంగా వేదములు నాలుగు ఏవైతే ఉన్నాయో ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అని ఈ నాలుగు వేదములకు నలుగురు ఋత్విక్కులు ఉంటారు. ఈ నలుగురు ఋత్విక్కుల్లో ఋగ్వేద పాఠాన్ని చేసేటువంటి ఋత్విక్కుకు హోత అని పేరు. అదేవిధంగా సామవేద మంత్రములను పఠించేటువంటి ఋత్విక్కుని ఉద్గాత అంటారు. అలాగే యజుర్వేదాన్ని పఠించేటువంటి ఋత్విక్కుని అధ్వర్యువు అంటారు. చివరిగా అథర్వవేద ప్రయోగం చేసేటువంటి ఋత్విక్కుని బ్రహ్మ అంటారు. ఈ విధంగా హోత, ఉద్గాత, అధ్వర్యువు, బ్రహ్మ అనేటువంటి ఈ నలుగురిలో సామవేదాన్ని ఎవరైతే పఠిస్తారో వారు ఉద్గాత అనేటువంటి ఋత్విక్కుగా చెప్పబడుతున్నారు అన్నమాట. ఈ ఉద్గాత అనేటువంటి పదానికి పర్యాయ పదం ఛందోగులు అని. అంటే ఛందోగులు అంటే ఏమిటంటే ఛందస్సు అంటే వేదం. ఛందాంసి గీయంతే ఏతైహి ఇది ఏతే ఛందోగాహ అని. అంటే వేదములను, ఛందస్సులంటే వేదములను తీసుకుని వేదములను గానం చేసేటువంటి వారు కనుక ఛందోగులు అని. ఛందోగానాం ఉపనిషత్ ఛాందోగ్యోపనిషత్ అని చెప్పబడుతుంది అనమాట. కనుక ఈ విధంగా ఛాందోగ్యోపనిషత్ అనేటువంటిది చాలా ప్రశస్తమైనటువంటి ఉపనిషత్తులలో ఒకటిగా చెప్పబడుతోంది. కనుక ఉపనిషత్తులు ముందు చెప్పుకున్నటువంటి పది ఉపనిషత్తులలో చాలా అతిపెద్ద ఉపనిషత్తు బృహదారణ్యకోపనిషత్తు. ఆ బృహదారణ్యకోపనిషత్తు ఎంత విస్తృతము, ఎంత పెద్దదో దాని తర్వాత మనం పేర్కొనదగినటువంటి ఉపనిషత్తు ఈ ఛాందోగ్యోపనిషత్తు అన్నమాట. ఈ ఛాందోగ్యోపనిషత్తులో ఈ ఛాందోగ్యోపనిషత్తులో ఎనిమిది అధ్యాయములు, నూట యాభై నాలుగు ఖండములు, ఆరు వందల ఇరవై ఎనిమిది మంత్రములు ఉన్నాయట.
కాబట్టి సాధారణంగా ఒక ప్రథ ఉన్నది లోకంలో, ఏంటంటే ఈ ఛాందోగ్యోపనిషత్ అనేటువంటిది గద్యమయము అని. కానీ మనకు వేదములను పరిశీలించినట్లయితే వేదములన్నీ కూడా ఛందోబద్ధములే. కనుక ఏదో ఒక ఛందస్సులో నిబద్ధింపబడినటువంటి అన్నమాట. అయితే మనకు గాయత్రి ధనుష్టు బృహతి పంక్తి త్రిష్టుప్ జగతి అతి జగతి శక్వరి అతి శక్వరి అష్టి అత్యష్టి ధృతి అతి ధృతి ప్రకృతి ఆకృతి ఉత్కృతి మొదలైనటువంటి ఇరవై ఆరు ప్రధానమైన ఛందస్సులు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క అక్షరమితి తెలుస్తుంది. కానీ ఛందస ఛంద సమ్మేల్యతే ఇది ప్రగాథ, ప్రగాథ్యతే ఛందస ఛంద సమ్మేల్యతే ఇది ప్రగాథ అని ప్రగాథ ఛందస్సులు అనేటువంటివి ఉన్నాయి. ఈ వేదములలో ఉన్న ప్రగాథ ఛందస్సులన్నీ కూడా గద్యంలాగా కనిపిస్తాయన్నమాట. కనుక వీటిని గద్యమయము అనేటువంటి ఒక ప్రసిద్ధి ఉన్నది. కానీ ఇవి కూడా ఛందోబద్ధములే అని మన యొక్క మహర్షుల యొక్క ఉపదేశం. కనుక ఇటువంటి ఈ విస్తారం కలిగినటువంటి ఈ మహత్తరమైన అతి బృహత్తరమైన ఈ ఛాందోగ్యోపనిషత్తులో మనం గ్రంథ విభాగాన్ని కనుక చూసినట్లయితే ఇంతవరకు చెప్పుకున్నటువంటి విధంగా ఎనిమిది అధ్యాయములు లేదా ఎనిమిది ప్రపాఠకములు అనేటువంటిది స్థూలము. ప్రతి ప్రపాఠకములో కొన్ని ఖండములు ఉన్నాయి. ఈ ఖండములు మొత్తం కలిపి నూట యాభై నాలుగు. అయితే వీటిలో ఒకటవ ప్రపాఠకంలో పదమూడు ఖండములున్నాయి, రెండవ ప్రపాఠకంలో ఇరవై నాలుగు ఖండములున్నాయి, మూడవ ప్రపాఠకంలో పంతొమ్మిది ఖండములున్నాయి, నాలుగవ ప్రపాఠకంలో పదిహేడు ఖండములున్నాయి, ఐదవ ప్రపాఠకంలో ఇరవై నాలుగు ఖండములున్నాయి, ఆరవ ప్రపాఠకంలో పదహారు ఖండములున్నాయి, ఏడవ ప్రపాఠకంలో ఇరవై ఆరు ఖండములున్నాయి, ఎనిమిదవ ప్రపాఠకంలో పదిహేను ఖండాలున్నాయి. కనుక ఈ విధంగా మనకు ఈ ఖండ విభాగం అనేటువంటిది ఉన్నది. అదే విధంగా మనకు ఈ ఛాందోగ్యోపనిషత్తులో ఉన్న మంత్రాల సంఖ్య మొత్తము కలిపి ఆరు వందల ఇరవై ఎనిమిది. కనుక ఈ విధంగా విషయ విభాగం అనేటువంటిది చేయబడింది. ఇందులో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఆ రహస్యాలు ఏమిటి, ఆ రహస్యాలు మనకి ఏ విధంగా ఉపయోగపడతాయి, కేవలం ముక్తి కోరుకునే వారి కోసం మాత్రమే ఈ మంత్రాలన్నీ చెప్పబడ్డాయా ఈ ఉపనిషత్తుల్లో, లేక సామాజిక ప్రయోజనం కూడా ఉన్నదా అనేటువంటి విషయాన్ని మనం ముందు ముందు తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.